హలో అండి, welcome to my channel Renati's kitchen. ఈరోజు ఈ వీడియోలో ఎంతో రుచిగా ఉండే ఒక మంచి స్వీట్ రెసిపీ చూద్దామండి. ఇది తినడానికి కరకరలాడుతూ జ్యూసీగా భలే ఉంటుంది. అప్పటికప్పుడు అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. పిల్లలైతే అడిగి మరీ చేర్చుకొని తింటారు, అంత రుచిగా ఉంటాయి. మరి మీరు ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. ముందుగా ఒక గిన్నెలోకి రెండు కప్పుల మైదా పిండి తీసుకున్నానండి. ఏదైనా ఒక కప్పు మెజర్మెంట్ పెట్టుకొని ఇవన్నీ తీసుకుంటే మనకి స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అలాగే చిటికెడ వేడి చేసుకొని వేసుకోవాలండి. సో ఒకసారి ఇలా చెంచాతో కలుపు కలుపుకోవాలి, ఎందుకంటే నూనె వేడితో కలుపుకోవాలన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల పిండిలో మోయిన్ అనేది జనరేట్ అవుతుందన్నమాట. దానివల్ల మనకు క్రిస్పీగా వస్తాయి. సో అలా చూసారా, ఇలా ఉండగడితే మనకి ముద్దగా రావాలన్నమాట. సో అలా వస్తే మనకి మోయిన్ అనేది కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ సాఫ్ట్ డోర్ తయారు చేసుకోవాలండి మనము. సో నీళ్ళు అనేది ఒక్కసారి ఎక్కువగా పోసుకోకూడదు అనమాట. సో చూసారా, ఈ వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఇలా సాఫ్ట్గా పిండి కలుపుకోవాలండి. సో చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. సో ఇలా కలుపుకోవాలి. సో ఇప్పుడు కొంచెం ఆయిల్లో మనము పాకం రెడీ చేసుకుందాము. పాకం కోసం ఒక బౌల్ పెట్టుకొని అందులోకి ఒకటిన్నర కప్పు దాకా చక్కెర వేసుకున్నానండి. అలాగే ఇందులోకి ఒక అరకప్పు దాకా నీళ్ళు వేసుకున్నానండి. ఇక్కడ నాకు పంచదార పాకం కొంచెం మిగిలిందనమాట. సో అందువల్ల మీరు ఒక కప్పు వేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు పంచదార కరిగేదాకా మనము కలుపుకోవాలన్నమాట. ఇలా చక్కెర అంతా కరిగిన తర్వాత ఇక్కడ మనం పాకం పట్టుకోవాలండి. పాకం అంటే ఒక తీగ పాకం అంటారు కదా, లేత పాకము. సో అలా పట్టుకోవాలన్నమాట. ఒకవేళ నీళ్లు కనుక కొంచెం ఎక్కువ వేసుంటే కొంచెం టైం పడుతుంది. సో ఇలా కనుక వేసుకుంటే పాకం తొందరగా వస్తుందండి. ఇలా పాకం వచ్చిన తర్వాత ఇందులోకి రెండు ఇలాచీలు అలాగే కొంచెం నిమ్మరసం ఒత్తుకున్నానండి. నిమ్మరసం ఒత్తుకోవడం వల్ల క్రిస్టలైజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట పాకము. సో ఇప్పుడు మూత పెట్టుకుందామండి. పాకం చల్లారకూడదు అనమాట, మనకి కొంచెం గోరువెచ్చగా ఉండాలి. సో మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందాము. ఇంతలోపు మనకి పిండి అనేది చక్కగా నానిపోయి ఉంటుందండి. సో చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. సో ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఇందులో నుంచి మనం ఇలా పూరీ సైజుగా పిండి తీసుకోవాలండి, మరి పెద్దగా తీసుకోకూడదు. పూరీ సైజులో తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు పిండిని పూరీలాగా రుద్దుకోవాలన్నమాట. సో చూసారా, ఇలా రుద్దుకున్న తర్వాత ఒక కత్తితోటి ఇలా అడ్జస్ట్ కట్ చేయకుండా జస్ట్ మిడిల్లో కట్ చేసుకోవాలండి. అడ్జస్ట్ అనేది అలాగే ఉంచాలన్నమాట. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇంకొక వైపుకి తిప్పుకుందాము. సో ఇలా అడ్డంగా తిప్పుకొని మనం రోల్ చేసుకోవాలండి. సో ఈ వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఇలా అడ్జస్ట్ పట్టుకొని మనం రోల్ చేసుకుంటే ఈజీగా వస్తాయి అన్నమాట. ఇలా మొత్తం రోల్ చేసుకోవాలండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత చూసారా, ఈ వీడియోలో చూపించిన విధంగా కొంచెం ట్విస్ట్ చేసుకోవాలి. సో ఇలా ట్విస్ట్ చేసుకొని మనం రోల్ చేసుకుంటే మనకి లేయర్స్ లేయర్స్గా వస్తుందన్నమాట ఫ్రై అయినాక.
సో చూసారా, ఎడ్జ్ ఎడ్జ్ అనేది కొంచెం కిందికి ఇలా ప్రెస్ చేయాలండి, కింది వైపుగా పెట్టి. అలాగే కొంచెం లైట్గా ప్రెస్ చేయాలన్నమాట, ఎక్కువ కాదు. జస్ట్ లైట్ హ్యాండ్స్ పెట్టుకొని ప్రెస్ చేస్తే సరిపోతుంది, అంతే అండి. ఇంకొకటి చూపిస్తున్నాను చూసా చూసారా, ఇలా ఇలా రోల్ చేసుకున్న తర్వాత ట్విస్ట్ చేయాలండి. లైట్గా ట్విస్ట్ చేసి ఇలా కింది భాగాన్ని ఇలా వెనక పక్క పెట్టి ప్రెస్ చేస్తే మనకు కరెక్ట్గా వస్తుందన్నమాట షేప్ అనేది. సో చూసారా, తినడానికి చాలా క్రిస్పీగా ఉంటుందండి. అలాగే ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత లేయర్ లేయర్గా వస్తుంది, చాలా రుచిగా ఉంటాయి. ఎవరైనా ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు చేసి పెడితే మాత్రం ఫిదా అయిపోతారనమాట. అన్నీ చేసుకున్న తర్వాత ఆయిల్ పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం హీట్ చేసుకోవాలండి. ఇక్కడ చూసారా, వేసిన తర్వాత లైట్ బబుల్ రావాలన్నమాట, ఎక్కువ వేడి ఉండకూడదు. వేడి ఉంటే మనకు పూరి పైన బబుల్స్ వచ్చినట్టు వచ్చేస్తాయి. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. సో వేసిన ఒక ఐదు నిమిషాల తర్వాత మీడియం ఫ్లేమ్ పైన పెట్టుకోవాలన్నమాట. సో అన్నీ ఇలా పైకి వచ్చేదాకా మనం టచ్ చేయకూడదండి. సో ఆయిల్లో వేసిన తర్వాత వాటంతట అవే ఇలా పైకి వస్తాయి. వచ్చిన ఒక టూ మినిట్స్ తర్వాత మనం ఇంకొక వైపుకి తిప్పుకోవాలండి. ఇక్కడ ఖచ్చితంగా హై ఫ్లేమ్ మాత్రం అస్సలు పెట్టుకోకూడదండి. లో టు మీడియం ఫ్లేమ్ పైన పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే టెక్స్చర్ అనేది చాలా చక్కగా వస్తుంది. సో తినేటప్పుడు ఆ క్రంచినెస్ అనేది తెలుస్తుంది అనమాట. సో ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చినాక మనం తీసేసుకోవాలండి, లేకుంటే బిస్కెట్ కలర్ అయినా అంటారు కదా. సో అలా వస్తే సరిపోతుందండి మనకి. సో చూసారా, ఇలా అయిన తర్వాత తీసేసుకుందాము. సో సెకండ్ బ్యాచ్ వేసేటప్పుడు మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసుకొని టెంపరేచర్ డౌన్ అయినాక మళ్ళీ వేయాలండి. సో వేడి పైన వేయకూడదు అనమాట. అలా అన్ని ఫ్రై చేసుకున్న తర్వాత షుగర్ సిరప్ తీసుకుందామండి. షుగర్ సిరప్లోకి ఇలా కొంచెం ఫుడ్ కలర్ కలుపుతున్నాను, ఇది ఆప్షనల్ అనమాట. సో కలిపిన తర్వాత ఇలా ఇవన్నీ వేసుకుందాము. ఇక్కడ టెంపరేచర్ అనేది కొంచెం గోరువెచ్చగా ఉండాలండి, చల్లారకూడదు. ఒకవేళ చల్లారు ఉంటే కొంచెం వేడి పెట్టుకోండి షుగర్ సిరప్ అనేది. సో ఇలా ఒకసారి కలుపుకొని తీసేసుకోవాలి, ఎక్కువసేపు ఉంచకూడదండి. సో ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా అన్నీ చేసుకోవాలండి. సో చూసారా ఎంత షైనీగా ఎంత బాగున్నాయో. సో ఇవి ఒక వారం వరకైనా నిలువ ఉంటాయండి. సో చాలా రుచిగా ఉంటాయి. సో ఈ రెసిపీ నచ్చుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ రాఖీ పండుగ వస్తుంది కదా, మీ అన్నయ్యకి కానీ తమ్ముడికి కానీ ఇలా చేసి పెట్టండి రాఖీ పండుగ రోజు. సో సూపర్ అంటారు. నా లాస్ట్ వీడియోలో పూర్తి తెలుగులో మాట్లాడమని ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారండి. సో నాకు వీలైనంత వరకు తెలుగులో మాట్లా మాట్లాడాలని ట్రై చేశాను. సో ఇంకా నా వంతు నేను ట్రై చేస్తూనే ఉన్నానండి. ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. అలాగే నా ఛానల్కి కనుక కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.